హలో హాయ్ అందరికీ. మేము అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాం అనమాట. సమ్మర్ హాలిడేస్ వచ్చి ఇంకా అయిపోతున్నాయి, ఇంకా ఎండింగ్ టైము. అస్సలు ఎక్కడికి వెళ్ళలేదు పిల్లల్ని తీసుకొని కూడా. అలా సరదాగా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్దామనేసి ఉన్న పనులన్నీ కూడా పెట్టేసామన్నమాట. పక్కన పెట్టేసి వెళ్ళేసి వచ్చామనుకో హ్యాపీగా అలా ఎంజాయ్ చేయొచ్చు. ఉన్న ఒక డే అయినా లేదా 2 డేస్ అయినా కూడా అలా మంచిగా రిలాక్స్ అయి తిరిగేద్దామని అయితే వెళ్ళామన్నమాట. మేము వెళ్తున్న సిచ్యువేషన్లో అయితే మంచి వెదర్ అండి, నిజంగా చెప్తున్నా. వర్షం స్టార్ట్ అయింది, మేఘాలు చల్లబడిపోయాయి, అసలు ఎండ లేదు, చాలా కూల్ అనిపించింది. ఇంకా సకానికైతే ఇంకా ఊరు వెళ్ళిపోతాం అమ్మోళ్ళ ఇంటికి అన్నప్పుడు మధ్యలో ఒక పొలం దగ్గర ఆగాము. 3:30 to 4 అవుతుంది. అప్పుడు అక్కడ కళ్ళు కూడా అమ్ముతున్నారనమాట. మన తెలంగాణలో కళ్ళు చాలా ఫేమస్ కదా, సో అందులో మా ఆయనకు కొంచెం ఇష్టం, అది హెల్త్ పరంగా కూడా చాలా మంచిది. సో ఎందుకని మంచిది అనేసి అయితే మేము వెళ్ళేటప్పుడు కొంచెం రైస్ కర్రీ ఇంట్లో ఉంటే అది కూడా ప్యాక్ చేసుకున్నాం అనమాట. యాక్చువల్లీ వెళ్ళాల్సింది ఒక చోటికి, వెళ్ళింది ఒక చోటికి అనమాట. సో అది కూడా నేను ఎండింగ్లో చెప్తాను. ఇంకా మా అక్క అయితే కళ్ళు తాగుతుంది. కొద్ది కొద్దిగా వర్షం స్టార్ట్ అయింది. అక్కడ రోడ్డు పక్కన ఒకళ్ళది బావి ఉంటే అక్కడికి వెళ్ళాము, కొంచెం రిలాక్స్ అయ్యాము. నాకైతే చాలా మంచిగా అనిపించింది. ఎంత వర్క్ చేసినా ఎంత తిరిగినా కూడా ఇలాంటి పొలంలో ఇలాంటి వాతావరణంలో కూర్చోవడం చాలా హ్యాపీగా ఉంటుంది కదా. మళ్ళీ అక్కడి నుంచి అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. కొంచెం అన్నం తిని మా వాడికి మా అల్లుడికి తినిపించి ఇంకా అలా కొద్దిగా అలా ఎంజాయ్ చేసి ఇంకా వర్షం స్టార్ట్ అవుతుంది బయలుదేరాము. ఇంకొద్దిగా ముందుకెళ్ళగానే ఇంకా ఎక్కువ వర్షం స్టార్ట్ అయింది. ఎనీవే ఇంకా మళ్ళీ మళ్ళీ దిగి అక్కడ కొద్దిగా ఎంజాయ్ చేసాము. మా వాళ్ళు అసలు కారులోంచి రావట్లేదు. నేను ఎందుకంటే చాలా మిస్ అవుతా ఈ వాతావరణాన్ని, నాకు అసలు టైం ఉండదు. అందుకనైతే నేను దొరికిన టైంని ఇలా ఎంజాయ్ చేయాలని అయితే దిగి అలా వర్షంలో తడిశాను. సో హ్యాపీ, బట్టలు తడిశాయా షూలు ఖరాబ్ అయ్యా అది కాదు మ్యాటరు, మనం బయట వెదర్ని ఎంజాయ్ చేసామా లేదా అనేదే నాకైతే హ్యాపీ అనిపించింది. ఇంకా అలా అయితే ఇష్టం ఉన్నట్టు ఒక చిన్న పిల్లలైతే ఎంజాయ్ చేశాను. ఎవరేమనుకున్నా కొన్ని మనకు నచ్చినవి మనం చేయాలి. ఎవరో ఏదో అనుకుంటారు అనుకున్నాం అనుకో, మన లైఫ్ అక్కడే ఆగిపోద్ది. చల్తా అన్నీ పక్కన పెట్టేసేయాలన్నమాట. సో ఇంకా మొత్తానికైతే ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత మాకు ఊరు దగ్గరలోనే మండలం ఉంటుంది, దాటాక మా ఊరు అనమాట. ఇంకా వెళ్ళిన తర్వాత చికెన్ తీసుకొని వెళ్ళాము. చికెన్ అయితే మా వదిన క్లీన్ చేస్తుంది. ఇక నా కొడుకు మా అల్లుడు అయితే ఆడుకుంటున్నారు. ఎన్ని రోజుల తర్వాత వెళ్ళినా కూడా నాకు కట్టెల పొయ్యి మీద వండిన కూర ఇష్టం, మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే మనం ఇక్కడ ఎట్లాగో రెగ్యులర్గా గ్యాస్ మీదనే కుకింగ్ చేసుకుంటాం. అక్కడికి వెళ్ళిన తర్వాత మంచిగా ఎంచక్క కట్టెల పొయ్యి మీద అలా చేసుకుంటే ఆ టేస్ట్ కానీ చాలా మంచిగా ఉంటుంది కదా. మీకు కూడా కట్టెల పొయ్యి మీద ఇష్టమే కదా. ఇంకా అందుకనైతే ఇంకా మంచిగా అన్నీ అయితే కట్ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. మా అమ్మ, మా ఇల్లు చాలా బాగుంటుంది. నేను ఫుల్ వీడియో ఎప్పుడైనా చేద్దాం అనుకున్నాను, కానీ అక్కడికి వెళ్ళినప్పుడు టైర్డ్ అయిపోయి ఇంకా తీయడానికి అంత ఇంకా బద్ధకంగా అనిపించేది అనమాట. ఇది కిచెన్ సైడ్ అనమాట. మాది కిచెన్ ఇక్కడ ఉంటుంది. కిచెన్ ముందు మేము కూర్చున్నాం, పక్కన పొయ్యి అయితే అంటించాము. అది పక్క వాళ్ళ ఇల్లు. మా ఇల్లు పైకి కానీ కిందికి కానీ ఇల్లు కానీ చాలా బాగుంటుంది. ఇంకా చికెన్ అయితే వండుతున్నారనమాట.
మా వాళ్ళు ఏం చేశారు తెలుసా, నా ట్రైపాడ్ ఇరగ్గొట్టేశారు. మళ్ళీ నేను హైదరాబాద్ వస్తే కానీ దాన్ని రిపేర్ చేసుకోలేను, చాలా ఫీల్ అయ్యాను నేను. ఇంకా మా వదిన అయితే కుకింగ్ స్టార్ట్ చేసింది. ఆనియన్స్ అన్నీ కటింగ్ అయిపోయింది కదా, ఇంకా కూర అయితే పొయ్యి మీద వేద్దామని అయితే స్టార్ట్ చేసింది అనమాట. ఇంకా ఆనియన్స్ మగ్గించుకోవాలి. అసలు నిజంగా చెప్తున్నా, టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది. కట్టెల పొయ్యి మీద మస్తు టేస్ట్ వస్తుంది నిజంగా. ఈ కుండి నేను పుట్టినప్పుడు కొన్న కుండి, మా అమ్మ పుట్టినప్పుడు అంటే ఒక 7 to 8 years ఉన్నప్పుడు తీసుకోవచ్చు. ఇప్పటికీ ఉందంటే ఇంకా మీరు ఆలోచించండి నిజంగా. అప్పటి గిన్నెలు అవన్నీ ఉన్నప్పుడు నేను చిన్నగా ఉన్నప్పుడు తీసుకున్నావు కదా అమ్మ అనేసి ఆ గుండి గురించి కొద్దిసేపు డిస్కషను. ఇంకా కర్రీ అయితే ఇలా మగ్గిందనమాట. ఇంకా అన్నీ వేస్తాం కదా, అల్లం పేస్ట్ అవన్నీ వేసింది. ఇంకా కొద్దిగా వాటర్, కారము, పసుపు అవన్నీ యాడ్ చేసుకోవాలి కదా, అవన్నీ అయితే వేసేసింది అనమాట. కారం చూసి వేసుకోవాలనేసి మా అమ్మ చెప్తుంది. ఇలా కొంచెం ఎంజాయ్ చేస్తూ మళ్ళీ మేము అక్కడ కళ్ళు తీసుకున్నాం కదా, ఆ కళ్ళుని మళ్ళీ చికెన్ నంజుకొని తినడం అలా చాలా మంచిగా ఎంజాయ్ చేసాం. అదంతా నేను షూట్ చేయలేదు, ఎందుకంటే మా వాళ్ళకి ఎవ్వరికి వీడియో తీయడం రాదు. ఒకటి తీయమంటే ఒకటి తీస్తారు, మనల్ని వదిలేసి మన పక్క నుండి అన్నీ తీస్తారు అట్లా అనమాట. అందుకనైతే ఇక నేను చాలా అలసిపోయాను, అందరు వీడియో కవర్ చేయలేకపోయారు. ఇప్పటికీ నేను కుకింగ్ వీడియో అయితే మొత్తం తీసాను అనమాట. ఇలా కెమెరా దగ్గరికి పెట్టడం ఎంత స్ట్రగుల్ ఉంటుందో మన వీడియో తీసే వాళ్ళందరికీ తెలుసు. సో ఇదనమాట. ఇక మొత్తానికైతే కర్రీ అయితే అయిపోయింది ఫైనల్గా. మేము రైస్ ఒకటి బగారన్నం మాత్రం ఇంట్లో వేసాను అనమాట. ఇంట్లో గ్యాస్ ఉంది, కానీ గ్యాస్ ఉన్నా కూడా కట్టెల పొయ్యి మీద టేస్ట్ బాగుంటుంది కదా అని అయితే కర్రీని కట్టెల పొయ్యి మీద వండాము. ఇంకా రైస్ మాత్రం ఇంట్లో ఇంట్లో గ్యాస్ మీద చేసామన్నమాట. ఇంకా ఇంట్లోకి వెళ్ళాలి, మళ్ళీ ఇంట్లోకి షిఫ్ట్ అయ్యాము. చికెన్ కావ వచ్చిందనమాట. ఇంకా సాల్ట్ కొద్దిగా తక్కువ ఉంటే అది కూడా వేసాము. చూస్తే ఎంత కలర్ఫుల్గా ఉంది కదా, పొగొస్తుంది ఇటు సైడ్, అందుకని బ్యాక్ సైడ్ ఉండి కుకింగ్ చేసాము. చాలా మంచిగా అనిపించి చూస్తేనే నోరు ఊరుతుంది. ఆయిల్ అంతా పైకి తేలింది. ఇంకా చికెన్ అయితే అయిపోవచ్చింది. ఇదైతే మూత పెట్టి కొద్దిగా ఎసరైతే యాడ్ చేసుకొని ఇంకా మనము ఇంకా రైస్ అయితే ఇంట్లో వేసేద్దాం రా అనేసి ఇంకా అనుకున్నాం అనమాట. ఇక ఇంట్లోకి అయితే వెళ్ళాము. ఇంకా ఇంట్లోకి వెళ్ళిన తర్వాత ఇంకా ఈ కర్రీ కొంచెం టైం ఇవ్వాలి కదా, మన కట్టెల పొయ్యి మీద కొంచెం మంట తక్కువ పెట్టుకొని ఇంకా ఇంట్లోకి వెళ్ళి ఇంకా మిగతా ప్రాసెస్ కూడా చేద్దామని అయితే దీంట్లో కొద్దిగా ఎసరు వేసి వేయనట్టుగా వేసి కొంచెం కొత్తిమీర పుదీనా కూడా యాడ్ చేసుకున్నాము. ఇవన్నీ మా ఇంటి దగ్గరే దొరుకుతాయి. మాకు కొంచెం ప్లేస్ ఉంది, ఆ ప్లేస్లో వేస్తారు, హౌస్ పక్కన లేకుంటే ఆ కొబ్బరి చెట్టు పక్కన. ఇవన్నీ నేను చూపిస్తాను, ఇంకొక వీడియోలో కూడా ఉన్నాయి అవన్నీ. ఇంట్లోకి అయితే వచ్చామన్నమాట. ఇంకా బగారా స్టాండ్ ఇరగొట్టారు కదా, ఇంకా నేనే నిల్చొని తీయాల్సి వచ్చింది. మా అమ్మ వాళ్ళ గ్యాస్ బండ కొంచెం హైట్ ఉందన్నమాట. ఇంకా సరేలే అనేసి నేను ఒక పైకి పెట్టి ఇలా చేశానన్నమాట. బగారన్నం చాలా బాగా కుదిరింది, ఎందుకంటే అక్కడ మంచిగా ఉంటుంది. ఎంత చెప్పినా విలేజీ గాలి, విలేజ్ వాతావరణం, అక్కడ ఉండేది ఏదైనా ప్రశాంతంగా ఉంటుంది. మన హైదరాబాద్లో హడావిడి, లొల్లి, ట్రాఫిక్, ఎంత హెడ్ఏక్ తప్ప ఏముండదు. అక్కడ మాత్రం ప్రశాంతంగా ఉంది. అసలు రోడ్డు మీదకి వెళ్ళామా మనుషులు లేరు. అసలు విలేజ్లో ఎవరు ఉండట్లే అంటే నమ్మండి, అందరూ హైదరాబాద్లోనే ఉంటున్నారు. ఎనీవే ఎవరున్నా లేకున్నా మనం వెళ్ళాలనుకున్నప్పుడు వెళ్ళాలనేసి అయితే వెళ్ళామన్నమాట.
ఇంకో విషయం, మీరు ఎటో వెళ్ళానని ఎటో వెళ్ళారనుకున్నాం కదా అని చెప్పాను కదా. యాక్చువల్లీ వైజాగ్ ప్లాన్ ఉండే. వైజాగ్ ప్లాన్ కనే మేము ప్రతిదీ కూడా అరేంజ్మెంట్స్ అన్నీ చేసుకున్నాం కార్లో. మా వాళ్ళు ఏం చేశారంటే మీరు ఊరికి వస్తారా రారా అనేసి అటు పట్టుకెళ్ళారు. సో మొత్తానికి ప్లాన్ కాస్త అట్టర్ బ్లాస్ట్ అయిపోయి సరేలే అని అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళామన్నమాట. సో మిస్ you అని చెప్పొచ్చు, ఎందుకంటే వైజాగ్ చాలా ఎమోషన్. ఆ సముద్రం పక్కన గాలి అలలు అదంతా ఊహించుకుంటేనే ఏదో మంచి వైబ్ అనిపిస్తుంది. ఇంకా మొత్తానికైతే ఏసర్ అయితే వేసేసింది. ఆ ఏసర్ కొంచెం మరిగేలోపు మన చికెన్ ప్రాసెస్ ఎంతవరకు వచ్చిందో చూసుకోవాలి కదా. బయటకైతే వచ్చాము. ఇంకా నైట్ అయిపోవచ్చింది, 7:30 8 అవుతుంది. చికెన్ ఫినిష్ అనమాట. ఇంకా అడుగంటుతుంది, దించేద్దాం అనేసి అయితే ఇంకా ఫైనల్ టచ్ అనమాట. ఇంకా ఒకసారి కలుపుకొని దించేసాము ఫైనల్గా. చాలా బాగుంది. ఈ చికెన్ ఊర్లో స్కిన్తో చేసుకుంటే మంచిగా ఉంటుంది, పసుపు రాసి భలే చేస్తారు. ఇంకా ఊర్లో అన్ని కోళ్ళను చాలా మంచిగా దొరుకుతాయి. ఇవి కూడా ఫ్రై చేయాలి. నేను ఈ వీడియో అయితే ఏం కవర్ చేయలేదు కానీ ఇలా చూపించాను మీకు అంతే. ఇవి మా అమ్మ చేస్తుంది. ఇంట్లో ఎసరు ఎంతవరకు మరిగిందో ఒకసారి చూసుకుందామని అయితే లోపలికి వెళ్ళాము. సాల్ట్ యాడ్ చేసాము. తర్వాత ఇంకా ఇది కూడా కుకింగ్ ఫినిష్ అయిపోయిందనమాట. ఇది రైస్ ఫినిషింగ్ నేను వీడియో అయితే చేయలేదు, ఎందుకనంటే అమ్మ వాళ్ళ ఊర్లో ఎలా ఉంటుంది అనేది నేను ఇది కొంచెం కవర్ చేశాను అంతే, ఏం లేదు. ఇది మరిగాక మనం బాస్మతి రైస్ వేసుకుంటాము. బగారన్నం అయిపోయింది. ఇంకా మేము తొందరగానే తిన్నామన్నమాట. ఇంకా సో ఇది ఇంకా అప్పటికి అలసిపోయాము, ఎందుకంటే ట్రావెల్ ఎక్కువ దూరం కదా, హైదరాబాద్ టు విలేజ్ అంటే మేము ఉండేది చాలా ట్రాఫిక్ ఏరియాలో కాబట్టి బాగా అలసిపోయాము. అందుకనైతే నేను ఎండింగ్ మొత్తం అన్నం తీయలేదు. చూసిన వాళ్ళందరికీ thank you so much.